యోని పొంతనలు, మేల్ ఫీమేల్ నక్షత్రాలు. మేల్ నక్షత్రం వచ్చేసి అశ్విని, ఫీమేల్ నక్షత్రం శతభిషం నక్షత్రం. వీటికి క్లాస్ ఆఫ్ యోని హార్స్. అలాగే భరణి మేల్ నక్షత్రం, ఫీమేల్ నక్షత్రం రేవతి. వీటికి వచ్చేసి ఏనుగు, క్లాస్ ఆఫ్ యోని వచ్చేసి ఏనుగు. అలాగే పుష్యమి నక్షత్రం, కృతికా నక్షత్రం మేక. అలాగే రోహిణి, మృగశిర నక్షత్రాలకి సర్పెంట్. అలాగే మూల, ఆరుద్ర నక్షత్రాలకి కుక్క. అలాగే ఆశ్లేష మరియు పునర్వసు నక్షత్రాలకి పిల్లి. మఘ మరియు పూర్వ ఫాల్గుని ఈ నక్షత్రాలకి యోని ఎలుక. అలాగే ఉత్తర మరియు ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాలకి వచ్చేసి ఆవు. అలాగే స్వాతి మరియు హస్త ఈ రెండు నక్షత్రాలకి వచ్చేసి బఫెల్లో. అలాగే విశాఖ మరియు చిత్త ఈ రెండు నక్షత్రాలకి పులి. అలాగే జ్యేష్ఠ, అనురాధ ఈ రెండు నక్షత్రాలకి కలిపి హేర్. అలాగే పూర్వాషాఢ మరియు శ్రవణ నక్షత్రాలకి కోతి. అలాగే పూర్వభాద్ర, ధనిష్ట నక్షత్రాలకి సింహం. అలాగే ఒకటే నక్షత్రం, అది కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం, దీనికి ముంగీస. ఇదండి యోని పొంతన చూడాల్సినవి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.